దీంట్లో అయితే కమిషన్ వస్తట్లేదు, దీంట్లో అయితే ఆడికాడికే ఉంటట్టుంది లెక్క. తర్వాత కాంట్రాక్టర్ల నుంచి కూడా మొత్తం ఎప్పటికక్కడ ముట్టిపోయింది కాబట్టి మనకి ఏం రాదని చెప్పేసి ప్లాన్ చేసుకొని ఆ తర్వాత ఇక్కడ తుమ్మిడిహెట్టి నుంచి కాళేశ్వరానికి మార్చి కాళేశ్వరం తోటి మొత్తం లక్ష కోట్ల రూపాయలు కథం చేయొచ్చు అనేటువంటి కార్యక్రమం మొదలుపెట్టి అంటే చేసినట్టుగా ఇక్కడ మొత్తం పూర్తి పూర్తిగా ఆధారాలు లభిస్తూ ఉన్నాయి. దీంతో ఏంటంటే కమిషన్ రావాలంటే మట్టిలో వచ్చిన పైసలు ఇప్పుడు మట్టిలో ఇంత ఇంట్లో దీనికి లక్ష రూపాయలు పెట్టినా కోటి రూపాయలు పెట్టినా అన్నా కానీ ఏం అర్థం కాకుండా ఉంటుంది పరిస్థితి. కాబట్టి అట్లా నడుస్తుంటుంది అన్నట్టు లెక్క. మరి ఏం చేస్తారో చూడాలి. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదికను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అందజేస్తున్న నీటిపారుదల శాఖ ప్రత్యేక కార్యదర్శి ప్రశాంత్ జీవన్ పాటిల్, ఉత్తమ్ కుమార్ రెడ్డికి అందజేస్తున్న సంయుక్త కార్యదర్శి శ్రీనివాస్, చిత్రంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, భట్టి విక్రమార్క, రామకృష్ణారావు వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఇక నివేదికపై చర్చకు నాలుగున కేబినెట్ భేటీ అవుతుందంట. మరి కేబినెట్ భేటీలో ఏం జరుగుతుంది? మొన్న బీసీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్కు సంబంధించి ఎట్లయితే బాగా తీవ్రంగా విస్తృతంగా చర్చలు ఎట్లయితే చేసిరో మరి అట్లనే చేస్తారా, లేకపోతే నిజంగా ఈ నివేదిక పైన మంచిగా చర్చించి నిజంగా ఒకవేళ దానికి బాధ్యులైనటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకునేటువంటి ప్రయత్నం కానీ, లేకపోతే వాళ్ళకు శిక్ష పడే విధంగా ఏమైనా చేస్తారా అనే విధం విషయం పైన మాత్రం వేచి చూడాలి. వేచి చూడాలి ఏమంటే ఇక అంత తీసుకుంటారనే నమ్మకం లేదు దొరా అంటారు పబ్లిక్ అయితే. ఎందుకంటే ఒక ప్రభుత్వం చేసినప్పుడు ఇంకో ప్రభుత్వం ఇంకొకరు వాళ్ళని కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తారు తప్ప ప్రజలకు మంచి జరగాలని లేకపోతే ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలని చెప్పేసి వాళ్ళు ఎందుకు అనుకుంటారని చెప్పి చాలామంది అంటా ఉన్నారు. మరి విశ్లేషకులు అంటున్నారు. మరి ఏం చేస్తారో చూద్దాం. ఇక నాలుగో తారీఖు అయితే భేటీ తర్వాత తేలుతుంది లెక్క.